Hi friends, welcome to Sai Prabha study circle. నేను మీ సతీష్ కోలా. సో మనం ఈరోజు ఈ వీడియోలో భాగంగా శిశు వికాసం పెడగాగికి సంబంధించినటువంటి మోడల్ క్వశ్చన్స్ ఏ విధంగా ఉంటుంది అనేది చూద్దాం ఫ్రెండ్స్ ఇక్కడ. సో ఎవరైతే మన వీడియోను రెగ్యులర్గా ఫాలో అవుతున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత ఆల్ అనే బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నేను చేసేటటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది ఫ్రెండ్స్. ఓకే, లేట్ చేయకోకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఇక్కడ సైకాలజీకి సంబంధించినటువంటి టెట్కు సంబంధించి కానీ డిఎస్సికి సంబంధించి కానీ ఇక్కడ మోడల్ క్వశ్చన్స్ అనేవి చూద్దాం ఒకసారి. చూడండి ఇక్కడ ఫ్రెండ్స్, ఫస్ట్ క్వశ్చన్, వ్యక్తి అధ్యయనంలో పటిష్టంగా అన్ని విషయాలను సక్రమంగా విశ్లేషణ చేయడానికి ఉపయోగించవలసిన పరిశీలన పద్ధతి. వ్యక్తి అధ్యయనంలో పటిష్టంగా అన్ని విషయాలను, చూడండి ఇక్కడ అన్ని విషయాలను సమగ్రంగా విశ్లేషణ చేయడానికి ఉపయోగించవలసిన పరిశీలన పద్ధతి నియంత్రణ పరిశీలన, అంతః పరిశీలన, సంచరిత పరిశీలన, అసంచరిత పరిశీలన. ఒకవేళ మీకు కరెక్ట్ ఆన్సర్ తెలిసినట్లయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి సంచరిత పరిశీలన. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, ఒకటోవ వయోస్థాయి వికాస కృత్యం కానిది? నడకను మాట్లాడడం నేర్చుకొనుట, చదువుకు సంసిద్ధమగుట, నీతి నియమాలు విలువలను అభివృద్ధి చేసుకొనుట, లింగ విభేదాలు గుర్తించుట. సో దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి చదువుకు సంసిద్ధమగుట. నెక్స్ట్ నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే చూడండి ఫ్రెండ్స్ ఇక్కడ, ఎస్ చలనాల చలన కౌశలాలు అభివృద్ధి చెందడానికి శారీరక పెరుగుదల మానసిక వికాసంతో పాటు అవసరమైనది అభ్యాసన సన్నద్ధత, అభ్యాసన ప్రక్రియ, అభ్యాసన సిద్ధాంతాలు, అభ్యాసన బదలాయింపు. సో దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి అభ్యాసన సన్నద్ధత. నెక్స్ట్, ప్రతిభావంతులైన కరుణాకర్ టానీ దంపతులకు మెంటల్ రిటార్డేషన్ అవినాష్ జన్మించడం అనువంశికత పితామహుడైన గ్రెగర్ మెండల్ ప్రకారం ఏ నియమం? సో ఇక్కడ ఫస్ట్ ఆప్షన్ వచ్చేసి సారూప్య నియమం, వైవిధ్య నియమం, ప్రతిగమన నియమం, అదేవిధంగా విచ్ఛిన్నత నియమం. సో దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ప్రతిగమన నియమం. నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, మానసిక ఆరోగ్యం కలిగిన వ్యక్తి లక్షణం భావోద్రేకాలు అధికంగా కలిగి ఉండడం, కుంటనాలు, సంఘర్షణలు, వ్యాకులతకు లోను కావడం, అనుగుణ్యతను చూడడం అనుగుణ్యతను చూపడం, సామాజిక అపరిపక్వతను ప్రదర్శించడం. సో దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ త్రీ, అనుగుణ్యతను చూచి చూపడం అన్నమాట. నెక్స్ట్ క్వశ్చన్, సో నెక్స్ట్ చూడండి, విద్యా మనోవిజ్ఞాన శాస్త్రంలో కౌమార దశను ఒత్తిడి, ప్రయాస, జగడాలతో కూడుకున్న దశ అని నిర్వచించినది. Very very important question friends, గమనించండి ఇక్కడ. So Stanley Hall, Kohlen, Chaplin, Watson. దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి స్టాన్లీ హల్. అదేవిధంగా నెక్స్ట్, నీవు పనిచేస్తున్న పాఠశాలలో ఒక విద్యార్థి గుంపు కోసం వస్త్రధారణ, అలంకరణపై బాలికలు బాలుర కంటే ఎక్కువ శ్రద్ధ చూపిస్తున్నాడు. అయితే ఆ లక్షణాలను కౌమార దశలో ఏ లక్షణంగా చెప్పవచ్చు? సో దీని యొక్క ఆప్షన్స్ చూసుకున్నట్లయితే మనం ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఎస్ మానసిక లక్షణం, శారీరక లక్షణం, ఉద్వేగ లక్షణం, సామాజిక లక్షణం. సో దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ మానసిక లక్షణం. నెక్స్ట్ క్వశ్చన్, పిల్లలు ఇద్దరు ఒకరినొకరు అనుకరిస్తూ ఆట వస్తువులను ఇచ్చిపుచ్చుకోకుండా ఆడుకుంటున్నట్లయితే ఆ పిల్లల వయసు మరియు వారిద్దరు ఆడుకుంటున్న క్రీడను ఈ క్రింది వాటిలో గుర్తించండి. ఏకాంతర క్రీడ, సమాంతర క్రీడ, సంసర్గ క్రీడ, సహకార క్రీడ. దీనికి సంబంధించిన కరెక్ట్ ఆన్సర్ సహకార క్రీడ. నెక్స్ట్, మంచి ప్రవర్తన కలిగి ఉండడం, ఇతరులను సంతోషపెట్టడం, ఇతరులకు సహాయపడడం వంటి తన లక్షణాలను మీ తరగతి విద్యార్థి లక్ష్మణ్ మీకు చెప్పినట్లయితే కోల్బర్గు నైతిక వికాస సిద్ధాంతం ప్రకారం ఆ విద్యార్థి ఏ దశలో ఉన్నాడు? పూర్వ సాంప్రదాయక స్థాయి, ఉత్తర సాంప్రదాయక స్థాయి, సాంఘిక స్థాయి, సాంప్రదాయ స్థాయి. దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ సాంప్రదాయ స్థాయి. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఒకే సంఖ్యలో ఉన్న గోళీకాయలు దగ్గర దగ్గరగా ఉన్నప్పుడు తక్కువ సంఖ్యలో ఉన్నాయని, దూరం దూరంగా ఉన్నప్పుడు ఎక్కువ సంఖ్యలో ఉన్నాయని భావించే మౌక్తిక పియాజే సంజ్ఞానాత్మక వికాస సిద్ధాంతం ప్రకారం ఏ దశలో ఉన్నాడు? ఇంద్రియ చాలక దశ, ప్రాక్ ప్రచ ప్రచాలక దశ, మూర్త ప్రచాలక దశ, నియత ప్రచాలక దశ. దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ప్రాక్ ప్రచాలక దశ.
ప్రస్తుతం నేర్చుకున్న విషయాలు అంతకుముందు నేర్చుకున్న విషయాలను పునఃస్మరణ చేయడంలో అవరోధం కలిగించినట్లయితే అది ఏ అవరోధం? పురోగమన అవరోధం, తిరోగమన అవరోధం, కన్సాలిడేషన్, దమనం. దీనికి సంబంధించిన కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి తిరోగమన అవరోధం. నెక్స్ట్, ఈ క్రింది వానిలో సరికాని జత. తప్పించుకోవడం భయం, కుతూహలం ప్రేమ, కల కలహించడం కోపం, విన్నవించడం ఆర్తి. దీనికి సంబంధించిన కరెక్ట్ ఆన్సర్ కుతూహలం ప్రేమ. కుతూహలం ప్రేమ అనేది సరికాని జత అన్నమాట. ఓకే, ఎస్ ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి next question. So extra complex అను భావన వీరికి చెందినది. Carl Rogers, Sigmund Freud, Elizabeth Hurlock, William Stern. So దీనికి సంబంధించిన కరెక్ట్ ఆన్సర్ సిగ్మండ్ ఫ్రాయిడ్. యాంత్రిక సహజ సామర్థ్య పరీక్షలకు ఉదాహరణ కానిది? అంగుళి నైపుణ్య పరీక్ష, ట్వీజర్ నైపుణ్య పరీక్ష, Minnesota manipulation test, army general classification test. So దీనికి సంబంధించిన correct answer army general classification test. Next, Otis మానసిక సామర్థ్యాల పరీక్ష, ఆర్మీ ఆల్ఫా పరీక్షలు, సామూహిక శాబ్దిక పరీక్షలు, సామూహిక శాబ్దిక సారీ ఇక్కడ సామూహిక శాబ్దికేతర పరీక్షలు, సామూహిక శాబ్దిక పరీక్షలు, వ్యక్తిగత శాబ్దికేతర పరీక్షలు, వ్యక్తిగత శాబ్దిక పరీక్షలు. సో దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ సామూహిక శాబ్దిక పరీక్షలు. వ్యక్తులలో ప్రజ్ఞాలబ్ధి అనేది మారుతుంది, స్థిరంగా ఉంటుంది, పెరుగుతుంది, తగ్గుతుంది. ఇక్కడ ప్రజ్ఞాలబ్ధి అనేది ఎప్పుడైనా స్థిరంగా ఉంటుంది. ఓకే, నెక్స్ట్ ఓకే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ డిస్గ్రాఫియా, డిస్గ్రాఫియా, అగ్రాఫియా అనేవి చలన కౌశలాల సమస్యలు, రాత సమస్యలు, పఠన సమస్యలు, గణిత సమస్యలు. ఇక్కడ నుంచి ఖచ్చితంగా బిట్ అనేది వస్తుంది ఫ్రెండ్స్, ఈ టాపిక్ నుంచి చూసుకోవాలి. సో మనం చూసినట్లయితే ఇక్కడ దీని యొక్క ఆప్షన్స్ చూడండి. చలన కౌశల సమస్యలు, రాత సమస్యలు, పఠన సమస్యలు, గణిత సమస్యలు. సో దీనికి సంబంధించిన కరెక్ట్ ఆన్సర్ రాత సమస్యలు. ఓకే, కుడి చేతితో ఇక్కడ నెక్స్ట్ వన్ మినిట్ ఎస్ కుడి చేతితో చక్కగా రాత రాయగలిగే వ్యక్తి ఎడమ చేతితో కూడా అదే విధంగా రాయగలిగితే ఆ వ్యక్తిలో జరిగే బదలాయింపు అనుకూల బదలాయింపు, ద్విపార్శ్వ బదలాయింపు, ప్రతికూల బదలాయింపు, శూన్య బదలాయింపు. శూన్య బదలాయింపు. సో దీనికి సంబంధించిన కరెక్ట్ ఆన్సర్ ద్విపార్శ్వ బదలాయింపు. నెక్స్ట్ ఎస్ పరిశీలన అభ్యాసన విధానాన్ని మొదటగా తెలిపిన శాస్త్రజ్ఞులు Dollard Millard, Dollard Bandura, Dollard Skinner, Dollard Freud. So దీనికి సంబంధించిన correct answer Dollard and Millard. So next next question చూడండి ఫ్రెండ్స్. విషయాన్ని గుడ్డిగా అభ్యసించడం కానీ బట్టి పట్టడం కానీ లేకుండా మెదడుకు పని కల్పించే అభ్యాసనం నిబంధన సిద్ధాంతం, అంతర్దృష్టి సిద్ధాంతం, పరిశీలన అభ్యాసన సిద్ధాంతం, యత్నదోష సిద్ధాంతం. దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ టూ అంతర్దృష్టి సిద్ధాంతం. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి ఫ్రెండ్స్. అభ్యాసనాన్ని ప్రభావితం చేసే కారకాలలో శారీరక సంబంధం కానిది. శారీరక సంబంధం కానిది వయస్సు, పరిణితి, అలసట, అభిరుచి. దీనికి సంబంధించిన కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి అభిరుచి. మానసికంగా ఆరోగ్యంగా ఉన్న వ్యక్తి లక్షణం కానిది ఆత్మవిశ్వాసం, అనుకూల దృక్పథం కలిగి ఉండడం, ఆలోచనలో నిర్ణయాలు తీసుకోవడంలో పరిపక్వత చూపడం, సామర్థ్యాల ఆధారంగా ప్రవర్తించడం, పగటి కలలు కనడం. సో దీనికి సంబంధించిన కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి పగటి కలలు కనడం. సో నెక్స్ట్ క్వశ్చన్ చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ మార్గదర్శకత్వం పదవ తరగతి విద్యార్థులకు అవసరం, ప్రతి విద్యార్థికి అవసరం, సమస్యలు సమస్యలున్న విద్యార్థికి మాత్రమే అవసరం, తల్లిదండ్రులు నిరక్షరాస్యులైన విద్యార్థులకు అవసరం. సో దీనికి సంబంధించిన కరెక్ట్ ఆన్సర్ ప్రతి విద్యార్థికి అవసరం మార్గదర్శకత్వం అనేది. నెక్స్ట్ చూసినట్లయితే ఎస్, ఈ క్రింది వానిలో నిరంతర సమగ్ర మూల్యాంకనముకు సంబంధించి సరి అయిన వాక్యం ఏది? విద్యార్థి యొక్క మానసిక ప్రక్రియను మాత్రం పరిశీలిస్తుంది, విద్యార్థి యొక్క భౌతిక ప్రక్రియను మాత్రం పరిశీలిస్తుంది, విద్యార్థుల సర్వతోముఖాభివృద్ధిని పరిశీలిస్తుంది, ఏదీ కాదు. సో దీనికి సంబంధించిన కరెక్ట్ ఆన్సర్ విద్యార్థుల సర్వతోముఖాభివృద్ధిని పరిశీలిస్తుంది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే పీడబ్ల్యూడి చట్టం పంతొమ్మిది వందల తొంభై ఐదులో పీడబ్ల్యూడి అంటే programme for women's development, persons with disabilities, programme for the welfare of disabled people with dyslexia. దీనికి సంబంధించిన correct answer persons with disabilities, P W D అంటే పీడబ్ల్యూడి ఇయర్ కూడా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, అడిగే అవకాశం ఉంటుంది, నైన్టీన్ నైంటీ ఫైవ్. నెక్స్ట్ గుణ గుణభద్ర గ్రామంలోని ప్రాథమిక పాఠశాలలో రెండు వేల ఇరవై ఒకటి రెండు వేల ఇరవై రెండు విద్యా సంవత్సరముకు గాను ఒకటి నుంచి ఐదు తరగతులు కలిపి నూట ముప్పై రెండు మంది విద్యార్థులు ఆ పాఠశాలలో చదువుతున్నారు. అయితే విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిది ప్రకారం ఆ పాఠశాలకు ఎంతమంది ఉపాధ్యాయులను కలిగి ఉండే అర్హత వస్తుంది? సో దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ చూడండి ఫ్రెండ్స్. సో ముగ్గురు, ఐదుగురు, ఆరుగురు, నలుగురు. మీకు తెలిసినట్లయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. దీనికి సంబంధించి ఐదుగురు ఉపాధ్యాయులు ఉండడం జరుగుతుందన్నమాట. నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే తరగతి గదిలో భయరహిత వాతావరణాన్ని కల్పించే సరైన ఉపాధ్యాయ నాయకత్వ విధానం, నియంతృత్వ విధానం, అధికారిక నాయకత్వం, ప్రజాస్వామ్యయుత నాయకత్వం, లైసేజ్ పేయిర్ నాయకత్వం. దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ప్రజాస్వామ్యయుత నాయకత్వం. ఎస్, నెక్స్ట్ క్వశ్చన్ చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ రాము అనే ఆరవ తరగతి చదివే గ్రామీణ విద్యార్థి తన పొలానికి వెళ్ళినప్పుడు పాము ఆహారం సేకరించే విధానంను పరిశీలించాడు. సోము అనే ఆరవ తరగతి చదివే పట్టణ విద్యార్థి చెన్నైలోని గిండి నేషనల్ స్నేక్ పార్కులో పాము ఆహారం సేకరించే విధానంను పరిశీలించాడు. అయినా సోము రాముల పరిశీలన విధానాలు వరుసగా సహజ పరిశీలన, అసహజ పరిశీలన, సహజ పరిశీలన, సహజ పరిశీలన, అసహజ పరిశీలన, సహజ పరిశీలన, అసహజ పరిశీలన, సహజ పరిశీలన. దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ చెప్పండి ఫ్రెండ్స్. సో ఇక్కడ దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ అసహజ పరిశీలన, సహజ పరిశీలన, Option three correct answer.
నెక్స్ట్, జ్యోత్స్న అను జీవశాస్త్ర ఉపాధ్యాయురాలు అమీబాలో జరుగు ప్రత్యుత్పత్తిని బోధించిన తర్వాత విద్యార్థులకు ఆ విషయాన్ని ఫ్లోచార్టు రూపంలో, కార్టూన్ రూపంలో రాయమని సూచించిన ఆ ఉపాధ్యాయురాలు థార్న్డైక్ ఈ నియమానికి ప్రాధాన్యత ఇచ్చినట్లు. దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ సంసిద్ధత, సారూప్యత, అభ్యాసం, అభ్యాస, అదేవిధంగా సామీప్యత. సో ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి అభ్యాస. సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం ఇక్కడ. సో సైకాలజీకి సంబంధించి ఎస్, సామాజిక సమస్యలు వాటి పరిష్కారాలకు తగిన అభ్యాసనం, పరికల్పన ఆధారిత అభ్యాసనం, సర్వే ఆధార అభ్యాసనం, కృత్యాధార అభ్యాసనం, ఆవిష్కరణ ఆధార అభ్యాసనం. సో దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి సర్వే ఆధార అభ్యాసనం. ఓకే ఫ్రెండ్స్, మీకు కనుక ఇలాంటి బిట్స్ ఇంకా కావాలి అనుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. Thank you, have a nice day.